ఇటీవల విజయాల కోసం ఎదురుచూస్తున్న నటీమణుల్లో krithi shetty ఒకరు. 2019లో సూపర్ 3D అనే హిందీ చిత్రంలో తెరపై మెరిశారు. ఆ తర్వాత ఉప్పెనలా టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చి సక్సెస్ అందుకున్న ఈమె టాలీవుడ్లో టాప్ హీరోయిన్ల లిస్టులో ఉంటుందని అందరూ భావించారు. అనుకున్నట్లుగానే శ్యామ్ సింగరాయ్, బంగారాజు వంటి చిత్రాల్లో నటించి వరుస విజయాలను అందుకున్నారు. అయితే ఆ తర్వాతనే krithi shetty కెరియర్ అపజయాల బాట పట్టింది. ఆ తర్వాత బ్యూటీ ఇప్పటి వరకు విజయాన్ని చూడలేనన్నది నిజం. ఎప్పటికప్పుడు సరికొత్త అందాలతో ప్రత్యేక ఫోటోషూట్ నిర్వహించుకొని ఆ ఫోటోలను సామాజిక మాధ్యమాల ద్వారా విడుదల చేస్తున్న krithi shettyకి తెలుగులో అవకాశాలు రావడం లేదు. ఎంతో ఆశతో వెంకట్ ప్రభు దర్శకత్వంలో నాగ చైతన్యకు జంటగా నటించిన ద్విభాషా చిత్రం కస్టడీ ఈమెను పూర్తిగా నిరాశపరిచింది. అయితే చిత్ర పరిశ్రమ మాత్రం ఈమెను ఆదరిస్తుండడం విశేషం. ఇక కస్టడీ చిత్రంతో తమిళ ప్రేక్షకులకు పరిచయమైన ఆ చిత్రం ఆశించిన విజయాన్ని సాధించకపోయినా ఇక్కడ ఆమెకు అవకాశాలు వస్తున్నాయి. అలా కార్తీ సరసన వా వాద్యార్ చిత్రంలోనూ, ప్రదీప్ రంగనాథ్ జంటగా ఎల్ఐకే చిత్రంలోనూ, జయం రవి సరసన జీనీ చిత్రంలో krithi shetty నాయక్గా నటిస్తున్నారు. వీటిలో ఏ ఒక్క చిత్రం సక్సెస్ అయినా ఇక్కడ ఆమెకు రూట్ క్లియర్ అయినట్లే. అందుకే ఆమె ప్రస్తుతం తమిళ చిత్ర పరిశ్రమని నమ్ముకున్నారు. అయితే మలయాళంలో ఒక చిత్రంలో krithi shetty నటిస్తున్నారు. ఈమె అక్కడ నటిస్తున్న తొలి చిత్రం ఇదే అన్నది తెలిసిందే.